రాము ఒక చెక్కలవాడు. అతను ఒక చిన్న ఇల్లులో ఉండేవాడు. ప్రతిరోజు రాము అడవికి వెళ్ళేవాడు. అతను ఆంధ్రలో అమ్మడానికి కట్టెలు కొట్టేవాడు. రాము పేదవాడు కాని నిజాయితీపరుడు. కష్టపడి పని చేయడంలో నమ్మకం ఉంచేవాడు. అతను ఎప్పుడూ నిజం మాట్లాడేవాడు. యారి జనాలందరూ రాముని గౌరవించేవారు. అతను మంచివాడిని వాళ్ళకి తెలుసు. వాళ్ళు అతన్ని నమ్మేవారు. ఒకరోజు రాము నదికి వెళ్దారు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. ఎండ బాగా కాస్తోంది. చెట్ల మీద పక్షులు పారుతున్నాయి. నీళ్లు నెమ్మదిగా ప్రవహిస్తున్నాయి. రాము నది దగ్గర మంచి చోటు చూసుకున్నారు. అతను కట్టెలు కొట్టడం మొదలు పెట్టారు. తన గొడ్డలిని పూర్తి బలంతో ఇప్పారు. ఆ శబ్దం అడవి అంతా ప్రతిధ్వనించింది. రాము కష్టపడి పనిచేశారు. అకస్మాత్తుగా రాము చేతిలోంచి గొడ్డలి జారిపోయింది. అది గాల్లో ఎగిరింది. తర్వాత అది లోతైన నదిలో పడిపోయింది. గొడ్డలి నది అడుగు భాగానికి వెళ్ళిపోయింది. రాము ఆశ్చర్యపోయారు. ఏం జరిగిందో అతనికి నమ్మకం కుదరలేదు. అతని గొడ్డలి పోయింది. ఇప్పుడు అతను ఎలా పని చేస్తారు? డబ్బులు ఎలా సంపాదిస్తారు? రాము బాధపడ్డారు. అతను నది దగ్గర కూర్చున్నాడు. ఏం చేయాలో అతనికి తెలియలేదు. అకస్మాత్తుగా నీరు బుసలు కొట్టడం మొదలయ్యాయి. ఒక ప్రకాశవంతమైన వెలుతురు కనిపించింది. నది నుండి ఒక దేవత ప్రత్యక్షమైంది. ఆ దేవత రాముతో మాట్లాడింది. ఏంటి బాబు, ఎందుకు బాధపడుతున్నావు? రాము భయపడ్డాడు. కాని అతను దేవతతో తన గొడ్డలి గురించి చెప్పారు. అది నదిలో ఎలా పడిపోయిందో వివరించారు. దేవత దయతో నవ్వింది. బాధపడకు అని అంది. దేవత తన చేతిని నీళ్ళలో ముంచింది. ఒక అందమైన బంగారు గొడ్డలిని బయటకు తీసింది. ఇది నీ గొడ్డలా అని దేవత అడిగింది. రాము ఆశ్చర్యపోయారు. గొర్రె గొడ్డలి ప్రకాశవంతంగా మెరుస్తోంది. అది చాలా విలువైనది. రాము తప్పారు. కాదు అని అన్నారు. అది నా గొడ్డలి కాదు. దేవత ఆశ్చర్యపోయింది. తన చేతిని నీళ్ళలో ముంచింది. ఈసారి ఒక వెండి గొడ్డలిని బయటకు తీసింది. ఇది నీ గొడ్డలియా అని దేవత అడిగింది. వెండి గొడ్డలి ఎండలో మెరుస్తోంది. అది కూడా చాలా విలువైంది. కాని నమ్మపారు. కాదు అన్నాడు. అది కూడా నా గొడ్డలి కాదు. రాము నిజాయితీ చూసి దేవత చాలా మురిసిపోయింది. నువ్వు మంచివాడివి రాము అని అంది. దేవత చివరిసారిగా నీళ్ళలో చేయి పెట్టింది. ఈసారి రాము పాత తుప్పు పట్టిన గొడ్డని బయటకు తీసింది. ఇదిగో నీ గొడ్డలు అని దేవత అంది. రాము చాలా సంతోషించారు. ధన్యవాదాలు అని అన్నారు. కృతజ్ఞతతో తన గొడ్డలని తీసుకున్నారు. దేవత రాము వైపు నవ్వింది. నువ్వు చాలా నిజాయితీ పరుడివి అని అంది. నేను నీకు బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. దేవత రాముకి బంగారు గొడ్డని మరియు వెండి గొడ్డలని బహుమతులుగా ఇచ్చింది. రాము ఆశ్చర్యపోయారు. దేవత దయకు ధన్యవాదాలు తెలిపారు. రాము సంతోషంగా ఆరికి తిరిగి వెళ్దాడు. అతని పాత గొడ్డలి తిరిగి వచ్చింది. అతనికి రెండు కొత్త గొడ్డళ్ళు కూడా వచ్చాయి.
రాము కథ పారంతా వ్యాపించింది. అతని నిజాయితీ గురించి అందరూ తెలుసుకున్నారు. అతని మంచితనాన్ని అందరూ ప్రశంసించారు. రాము కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. సత్యం ఎప్పుడూ ఓడదు, నిజాయితీకి ఎప్పుడూ ప్రతిఫలం ఉంటుంది. నిజాయితీ పరుడైన చెక్కవారు రాములాగే ఎప్పుడూ నిజం మాట్లాడటానికి ప్రయత్నించండి.